హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు palathalikala payasam చేసి చూపిస్తాను. వినాయక చవితికి ప్రతి ఒక్కరు ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా. మామూలుగా palathalikala payasam అందరికీ తెలిసే ఉంటుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది రుచిగా palathalikala payasam. సింపుల్గా చేసి చూపిస్తాను, ఒకసారి చూసి ట్రై చేయండి. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ palathalikalu చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బెల్లం తురుము, అరకప్పు నీళ్లు పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. బెల్లం కరిగి ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికితే సరిపోతుందండి, మనకి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, పూర్తిగా బెల్లం కరిగిపోయింది కదా. ఇలా కరిగిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు చూడండి, బెల్లం సిరప్ రెడీ అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఈ బెల్లం సిరప్ అనేది బాగా చల్లారాలి మనకి. మనం మిగతావన్నీ చేసుకునే లోపల ఇది బాగా చల్లారుతుంది, అందుకని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యిని కరగనివ్వండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. జీడిపప్పులతో పాటు మీరు కావాలంటే ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవచ్చు. జీడిపప్పులు కూడా వేగిన తర్వాత మరొక టేబుల్ స్పూన్ దాకా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించుకోండి. ఈ జీడిపప్పు ఎండు ద్రాక్ష అనేది ఈ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి మిగిలింది కదా, ఇదే నేతిలో ఒక కప్పు దాకా నీళ్లు పోసుకొని ఈ నీళ్ళల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బెల్లం తురుము వేసుకొని ఈ బెల్లం తురుము పూర్తిగా కరిగి నీళ్ళు అనేవి కాస్త మరగనివ్వండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి, అది కరెక్ట్ కొలతండి. ఇప్పుడు చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకొని ఈ విధంగా బియ్యం పిండి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోండి. అంటే బియ్యం పిండి ఈ నీళ్ళని బాగా పీల్చుకొని కొద్దిగా డ్రైగా అవుతుంది. మనకి ఆవిరి మీద ఉడికేటప్పటికే ముద్దకొచ్చేస్తుంది. బాగా కలిసేటట్టు కలపండి. నేను ఇక్కడ పొడి పిండే తీసుకున్నానండి, ఈజీగా అయిపోతుందని. మీరు తడిపిండి తీసుకునే పని అయితే నీళ్లు కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. ఈ విధంగా గరిటెతోటి బాగా కలిపిన తర్వాత ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండికి ఈ విధంగా మూత పెట్టేసి పక్కనుంచండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి మనం చేత్తో తాకగలిగేంత వేడిగా ఉన్నప్పుడు ఇలా ముద్దలాగా చేసుకోండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ చేసుకున్నారంటే మీకు ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో నుంచి కొద్దిగా పిండిని తీసి పక్కన పెట్టుకోండి. ఈ పిండిని మనం తర్వాత యూస్ చేసుకున్నాము. ఇలా పక్కన ఉంచేసి మిగతా పిండి ముద్దలో నుంచి ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు పాల తాలికల్లాగా చేసుకోండి. ఏదైనా చపాతీ పీట పైన కానీ ఇలా చెక్క పైన ఈ విధంగా వేసి ఇలా రోల్ చేశారనుకోండి, మీకు తాలికలు రెడీ అయిపోతాయి. వీటిని మరీ లావుగాను కాకుండా అలా అని మరీ సన్నగా కాకుండా మీడియంగా ఉండేటట్లు చేసుకోండి. చూడండి, ఈ లావుగా ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న ఈ తాలికని నేను ఇక్కడ ఈ సైజులో ఉండేటట్లు ఇలా రెండుగా తుంచుకున్నాను.
సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని తాలికలుగా చేసి పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇలా చేసుకోవడం కష్టంగా అనిపిస్తే ఇలాంటి మురుకులు గొట్టాలు ఉంటాయి కదా, వీటిల్లో కొద్దిగా హోల్స్ లావుగా ఉన్నది తీసుకొని మురుకుల్లాగా డైరెక్ట్గా పాలల్లో అయినా ఒత్తుకోవచ్చండి, అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా తాలికలు మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పిండిని మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లో నీళ్ళను కానీ లేదా పాలను కానీ పోసుకొని పిండిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని లాస్ట్లో మనం పాలల్లో వేసి కలిపితే palathalikala payasam అనేది కాస్త చిక్కగా వస్తుంది. అందుకోసంగా కొద్దిగా పిండిని నీళ్లు కానీ పాలు కానీ పోసి కలుపుకోండి. నేనైతే పాలను తీసుకున్నాను, మీరు పాలైన తీసుకోండి, నీళ్ళైనా తీసుకోండి. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో నాలుగు కప్పులు పాలు పోసుకుంటున్నానండి. మీరు మొత్తం పాలతో వద్దు అనుకుంటే మూడు కప్పులు పాలు, ఒక కప్పు నీళ్ళైనా పోసుకోవచ్చు. నాలుగు కప్పులు పాలను తీసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ రెండు మూడు పొంగులు రానివ్వండి. మరి ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు, ఒక రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. ఈ పాలు అనేవి సుమారుగా ముప్పావు లీటర్ దాకా పోసాను నేను. ఇప్పుడు ఒక మూడు నాలుగు పొంగులు వచ్చిన తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని ఒక గంట నీళ్ళల్లో వేసి నానబెట్టండి. అలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఈ సగ్గుబియ్యం సగం వరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికిస్తే ఉడికిపోతాయండి. ఎందుకంటే నానుంటాయి కాబట్టి సగ్గుబియ్యం తొందరగానే ఉడుకుతాయి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఒక సగం వరకు ఉడికాయి అనుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ తాలికలు మొత్తం వేసుకోవాలి. తాలికలు వేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కలపొద్దండి, విరిగిపోతాయి తాలికలు అనేవి. తాలికలు మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. తొందరగానే ఉడుకుతాయి తాలికలు కూడా. జస్ట్ లైట్గా కలిపి ఉడకబెట్టండి. మూత పెట్టేస్తే మళ్ళీ మీకు పాలు పొంగుతాయి కాబట్టి మూత పెట్టాల్సిన అవసరం లేదు, మూత పెట్టకుండానే ఉడికించండి. ఇప్పుడు నాలుగైదు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి తాలికలు అనేవి ఉడికాయా లేదా అని. ఒక తాలికను తీసుకొని స్పూన్ తోటి ఈ విధంగా కట్ చేసి చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఇలా ఈజీగా కట్ అయిపోతుంది అనుకోండి, తాలికలు బాగా ఉడికాయని అర్థం. చూడండి, బాగా ఉడికాయి కదా తాలికలు. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పాలల్లో కొద్దిగా పిండిని వేసి కలిపి పెట్టాం కదా, ఆ పిండి మిశ్రమాన్ని ఈ విధంగా పాలల్లో పోసుకొని లైట్గా కలపండి. మరి ఎక్కువ కలిపేస్తే తాలికలన్నీ విరిగిపోతాయి, అందుకని లైట్గా కలుపుకోండి. ఇలా నిదానంగా కలుపుతూ ఉన్నారంటే మనం తీసుకున్న ఈ పిండి మిశ్రమం అనేది పాలల్లో పూర్తిగా కలిసిపోయి కాస్త చిక్కబడుతుంది. అలా వచ్చేంత వరకు కలపండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పుడు పిండి మిశ్రమం కూడా పోసి ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే మీకు ఈ విధంగా చిక్కబడుతుందండి. ఇలా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. అంటే మరీ పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదు, కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు అలా వదిలేయండి.
ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత లాస్ట్గా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని ఇలా వడగట్టుకొని పోసుకోండి. ఇలా వడగట్టడం వల్ల బెల్లంలో ఏదన్నా నలకలు అలాంటివి ఉన్నా పోతాయి. మీరు వేడి మీదే కానీ బెల్లం సిరప్ కానీ పోసారనుకోండి పాలు విరిగిపోతాయండి. అందుకని ఏదైనా సరే ఒకటి చల్లగా ఉండాలి. వేడి వేడి మీద పోస్తే పాలన్నీ విరిగిపోతాయి. అందుకని చల్లారిన తర్వాతే పోసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని నిదానంగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోండి. మరీ చిక్కగా అనిపించింది అనుకోండి మీకు కొద్దిగా కాచి చల్లార్చుకున్న పాలుని కలుపుకున్నా సరిపోతుంది. నాకైతే చిక్కగా ఉంటేనే ఇష్టం అండి. మీకు మరీ చిక్కగా అనిపించింది అంటే కొద్దిగా పాలు కలుపుకోండి, సరిపోతుంది. అంతే అండి, palathalikala payasam రెడీ. ఈ వినాయక చవితికి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.